ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీయజమానినః గోత్రస్య నామధేయస్య గున్మల గోత్రోద్భవస్య రాజశేఖర్ రెడ్డి నామధేయస్య స్ఫూర్తి నామధేయస్య ఆర్యన్ నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయు ఆరోగ్యశ్రేశ్వర సిద్ధ్యర్థం సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సమస్త కార్యాని ఫల సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్ర లింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం ఇది సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్షాబల సిద్ధ్యర్థమితి పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. వామదేవాయ నమః. మృత్యుంజయాయ నమో నమః. పుష్పైః పూజయామి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంవిధాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. అత ధూపమాగ్రాపయామి. ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. అతః కర్పూర నీరాజనం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనముర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సమస్త కార్యాని ఫల సిద్ధిరస్తు. తథాస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధాంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.